ఆయనతో మాట్లాడితే గాని సమస్య తీరదే మనస్సులో అనుకుంటూ ఉన్నాడు. హానిమగ్నోస్మి గోవింద గోత్రహింసార్ణవే ప్లువే కథం యజ్ఞం కరిష్యామి త్వం చేత్రాతా నజాయసే. నువ్వు నన్ను ఈ కష్టం నుంచి గట్టెక్కించకపోతే యజ్ఞం చేసేది ఎట్లా? హానిమగ్నోస్మి గోవింద, ఈ గోత్రహింస గోత్రవధ అనేటువంటి సముద్రంలో కూరుకుపోయా నేను, నన్నెవరు బయటపడేసేది? గోవింద గోవింద గోవింద, నువ్వు ఒక్కడవే రావాలి, ఇప్పుడు కాపాడాలి. గోవింద జై జై గోపాల జై రాధారమణ జై రామకృష్ణ జై.
గోవింద జై జై గోపాల జై రాధారమణ జయ రామకృష్ణ జై.
జై జగదీశ జయ మృదు భాష
జై జగదీశ జయ మృదు భాష.
జై జగదీశ జయ మృదు భాష
జై జగదీశ జయ మృదు భాష.
సచిదానంద నరసింహ జై
సచ్చిదానంద నరసింహ జై
నరసింహ జై
శ్రీ నరసింహ జై.
గోవింద జై జై గోపాల జై రాధారమణ జై రామకృష్ణ జై.
గోవింద జై జై గోపాల జై రాధారమణ జయ రామకృష్ణ జై.
ఇక తట్టుకోలేక యుధిష్ఠిరుడు స్వామిని పిలుస్తున్నాడు. ఏ హి ఏ హి krishna గోవింద, చెప్పండి, ఏ హి ఏ హి krishna గోవింద
ఏ హి ఏ హి krishna గోవింద
దామోదర దయార్ణవ
దామోదర దయార్ణవ
దామోదర దయార్ణవ
దామోదర దయార్ణవ.
ఓ krishna పరమాత్మ, నువ్వు రావాలి. ఏహి శ్రీనివాస పాహి వెంకటేశ అని ఒక కీర్తన ఉంది మనకి. ఏ హి ఏ హి krishna గోవింద, రానాయనా మా ఇంటికి రా, ఎక్కడున్నావో, ఏం అలిగావో, ఏం కోపం వచ్చిందో మా మీద, మేమేం తప్పు చేశామో తెలియక తెలిసి మన్నించి మా ఇంటికి రా. ఏ హి krishna గోవింద దామోదర దయార్ణవ, ఆయన మా ఇంటికి వచ్చి ఇప్పుడు ఈ కష్టం నుంచి మమ్మల్ని గట్టెక్కించు అని యుధిష్ఠిరుడు మనస్సులో అనుకున్నాడు. హా సరోజాక్ష గోత్ర దుఃఖార్ణవమున మునిగియున్నాడ చేకూర్చుకొనగలేక నీ కృపాదృష్టి పేరోడకాకయున్న వెడలబడుటెట్లు ముఖము గావించుటెట్లు. ఆహా, నీ కృప లేకుండా నేను గెలిచేది ఎట్లా? నువ్వు రావాలి, అనుగ్రహించాలి, అప్పుడే ఈ కష్టం నుంచి నేను బయటపడతాను అని మనస్సులో అనుకున్నాడు ఆ యుధిష్ఠిరుడు. అప్పుడు ఆ సమయంలో సమయేనైవ రాజానో ద్రష్టవ్యా విదుషాం మతం. మనస్సులో ఆ రోజు నువ్వు ద్రౌపది పిలిస్తే వచ్చావే సభలో కాపాడటానికి, ఈరోజు నేను పిలిస్తే రావా అని మనస్సులో అనుకున్నాడు. అంటే అప్పుడు కృష్ణుడు అనుకున్నట్ట, ఆవిడకున్నంత భక్తి నీకుంటే వస్తాను అని. చాలామందికి తెలియదు, తామే చాలా గొప్ప భక్తులము అని అనుకుంటారు. కానీ భగవంతుడు ఎట్లా చూస్తున్నాడో, గురువు ఎట్లా చూస్తున్నారో తెలియదు కదా. అందుకనే పోటీ కాదు, భక్తిలో పోటీ కాదు, స్పర్ధ అనేది పనికిరాదు. మనము అటువంటి భక్తిని పెంచుకోవాలి అని అనుకోవాలి పెద్ద పెద్ద భక్తుల్ని చూసి. యుధిష్ఠిరుడు కూడా ఆ రోజు ద్రౌపది పిలిస్తే వచ్చావు స్వామి, ఈరోజు నేను పిలిస్తే రావటం లేదే, నాలో ఏదైనా తప్పుంటే మన్నించి రావయ్యా అని అనుకున్నాడు మనస్సులో. అనుకోగానే ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు కృష్ణ పరమాత్మ. అదో సినిమాలో చూపించినట్టుగా టక్ అని అక్కడ ప్రత్యక్షం అవటం అట్లా రాలేదు ఆయన. బయట గేటు దగ్గర ద్వారపాలకుడి దగ్గరికి వచ్చాడు. వచ్చి ఆ ద్వారపాలకుడికి చెప్పాడు, వెళ్ళి మీ రాజుగారికి చెప్పు, కృష్ణుడు వచ్చాడు, నిన్ను చూడాలనుకుంటున్నాడు అని చెప్పమన్నాడు. ద్వారపాలకుడు వణికిపోయాడు. కృష్ణ పరమాత్మ నువ్వొచ్చి నిలబడి నన్ను లోపలికి వెళ్ళి చెప్పమంటున్నావు, యుధిష్ఠిరుడు తంతాడు, ఉద్యోగం నుంచి పీకేస్తాడు నన్ను, కాబట్టి నువ్వే వెళ్ళిపో, నేను ఇవన్నీ చేయాల్సిన పని లేదు అని. అలా కాదు, ఈ సమయంలో నేను చెప్పినట్టుగా నువ్వు చెయ్యి, వెళ్ళి మీ రాజుగారికి చెప్పు, కృష్ణుడు వచ్చాడు, నీకోసం ఎదురు చూస్తున్నాడు, రమ్మంటే వస్తాడు, పొమ్మంటే పోతాడు అని చెప్పు అన్నాడు. ఈ మాటే చెప్పమంటారా అని, ఈ మాటే చెప్పు అని. నన్ను ఏమైనా తంతే నేను చూసుకుంటాలే పర్వాలేదని, ఉద్యోగంలో పీకేస్తే మళ్ళీ ఉద్యోగం వేయిస్తాలే పర్వాలేదని కృష్ణ పరమాత్మ చెప్పాడు. ద్వారపాలకుడు లోపలికి వచ్చాడు. వచ్చే ముందు కృష్ణుడితో ఒక మాట అన్నాడు. సర్వదా తవ గోవింద సమయో ధర్మనందనే కథితో ధర్మరాజేన మమాగ్రే సమయస్తవ. నువ్వు ఎప్పుడొచ్చినా సరే సమయాసమయవిల్ల సమయದಲ್ಲಿ కాయువవగే అని కన్నడంలో ఒక మాట. మనకి ఎప్పుడు కష్టం వచ్చిందో అది సమయం. ఆ సమయంలో మనల్ని కాపాడేవాడు ఈ సమయం ఆ సమయం అని చూసి వస్తాడా? రాడు. కాబట్టి ఎప్పుడైనా వస్తాడు, ఎప్పుడైనా రావచ్చు. ఇదే మాట మా రాజుగారు యుధిష్ఠిరుడు నాకు చెప్పాడు. కృష్ణ పరమాత్మ ఎప్పుడొచ్చినా కూడా నన్ను అడగాల్సిన పని లేదు, నేను రాజునైనా సరే నేరుగా ఆయన్ని లోపలికి పంపించేయి.
అని మా రాజుగారే నాకు చెప్పాడు, కాబట్టి నువ్వే వెళ్ళమన్నాడు. లేదు లేదు, నేను చెప్పినట్టుగా చెయ్యన్నాడు. యుధిష్ఠిరుడు పరద్రవ్యాన్ని, పరదార అంటే పరభార్యని, పరుల సొత్తుని కోరుకునే వాళ్ళని మాత్రము చూడను అని చెప్పాడు. నీలో అటువంటి దోషాలేవీ లేవు కాబట్టి నువ్వు వెళ్ళొచ్చు అని ఏదో ద్వారపాలకుడు వాడికి తెలిసిన విద్య వాడు చూపించాడు. ఇన్ని చెప్పినా కూడా krishna పరమాత్మ ఒప్పుకోలే. వెళ్ళి నువ్వు చెప్పాల్సిందే, నేను ఇక్కడే ఉంటాను, ఆయన అనుమతి ఇస్తేనే వస్తాను అని krishna పరమాత్మ చెప్పటం, ద్వారపాలకుడు లోపలికి వెళ్ళి యుధిష్ఠిరుడికి చెప్తే పరిగెత్తుకుంటూ వచ్చాడు యుధిష్ఠిరుడు. వస్తూ వస్తూ ద్రౌపది, భీముడు, అర్జునుడు అందరినీ కూడా పిలుచుకొచ్చాడు. మీరు రండి, మీరు రండి, కృష్ణుడు వచ్చాట. పరిగెత్తుకుంటూ పోయి ఆయన కాళ్ళు పట్టుకుందాము అని చూశాడు. ఈలోగా krishna పరమాత్మ కౌగిలించుకున్నాడు. ఎందుకు అంటే యుధిష్ఠిరుడు కృష్ణుడి కన్నా రెండు రోజులు పెద్దవాడు. పెద్దవాడు నమస్కారం చేయటం ఆయనకి ఇష్టం లేదు. పెద్దలతో నమస్కారం చేయించుకోకూడదు అని కృష్ణుడు మనకి చూపించాడు. చూసారా ఎంత సంస్కారం. నమస్కారం చేయనివ్వల, ఆయన వెంటనే వెళ్ళి పట్టుకున్నాడు. పట్టుకుని, అన్నా బాగున్నావా? యుధిష్ఠిరుడు పెద్దవాడు కదా, బావా అనుకోండి, బాగున్నావా? బాగున్నా. అంత కుశల ప్రశ్నలన్నీ అయ్యాయి. అవుతూనే యుధిష్ఠిరుడు తన కష్టానంతా చెప్పుకున్నాడు, మనస్సులో ఉండే కష్టాన్ని. ఇప్పుడు ఈ సమయంలో యాగం చేయాలి అని వ్యాసులు వారు చెప్పారు. ఆ యాగాశ్వానికి ఇదిగో భీమసేనుని పంపిద్దాం అనుకుంటున్నాము అని మనస్సులో మాట చెప్పాడు యుధిష్ఠిరుడు. చెప్పంగానే krishna పరమాత్మ మొదలుపెట్టాడు భీమస్తుతి. ఎలా అనంటే, వీడు తప్ప వేరెవరు దొరకలేదా నీకు అన్నాడు krishna పరమాత్మ భీముని చూపించి. ఇంతకన్నా మంచివాళ్ళు దొరకలేదా అన్నాడు. భీముడికి తెలుసా, ఆయన మొదలుపెట్టాడు స్తోత్రం అని అటు తిరిగాడు భీముడు. కృష్ణుడు తిట్టడం మొదలుపెట్టాడు. ఎప్పుడూ తిండి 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 ధ్యాసలోనే మునిగిపోయి ఉంటాడే నా, ఇటువంటి భీముడు తప్ప వేరే ఎవరు దొరకలేదా?